డైమండ్ లీగ్ ఫైనల్ two thousand twenty five Neeraj Chopra. స్విట్జర్లాండ్లోని జ్యూరిక్ వేదికగా ఆగస్టు ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదున డైమండ్ లీగ్ ఫైనల్ జరిగింది. భారత star javelin thrower Neeraj Chopra eighty five point zero one మీటర్ల త్రోతో రెండో స్థానంలో నిలిచాడు. జర్మనీ ఆటగాడు Julian Weber ninety one point five one మీటర్ల సీజన్ బెస్ట్ త్రోతో మొదటి స్థానం దక్కించుకున్నాడు. ట్రినిడాడ్ అండ్ టొబాగోకు చెందిన Keshorn Walcott eighty four point nine five metre మూడో స్థానంతో నిలిచాడు. నీరజ్ వరుసగా మూడోసారి రన్నరప్గా నిలిచి తన స్థిరమైన ప్రదర్శన కొనసాగించాడు. నీరజ్ చివరి ప్రయత్నంలోనే eighty five point zero one మీటర్ల త్రో చేసి పతక స్థానం కాపాడుకున్నాడు.